ప్రైవేటు ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోవడంతో రోగుల కోసం ప్రత్యామ్నాయాలను పరిశీలిస్తున్నట్లు వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రకటించారు. ప్రైవేటు ఆసుపత్రుల్లో తక్షణం ఆరోగ్యశ్రీ సేవలు పునరుద్ధరించాలని నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్ని మంత్రి కోరారు. ఆరోగ్యశ్రీ తరపున ప్రతి నెల 100 కోట్ల నిధులు విడుదల చేస్తామని హామీ ఇచ్చామన్న దామోదర ఆ మేరకు ఇప్పటికే 100 కోట్లు విడుదల చేసినట్టు పేర్కొన్నారు. గత 9.5 ఏళ్లలో నెలకు కేవలం 50 కోట్ల నిధులు విడుదలైనా ఎవరూ ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. తామిచ్చిన స్వేచ్ఛను గౌరవించాలన్న మంత్రి ఇప్పటికైనా నెట్వర్క్ ఆసుపత్రులు పట్టు వీడాలన్నారు.
మళ్ళీ 140 కోట్లు 100 కోట్లు గత 9.5 సంవత్సరాలు ఎందుకు అడగలేదు? 9.5 సంవత్సరాలు యావరేజ్ గా 50 కోట్లు దాటలేదు, రివిజన్ కాలేదు, ప్రొసీజర్ రివిజన్ కాలేదు, రేట్లు రివిజన్ కాలేదు, కొత్త ప్రొసీజర్ రాలేదు. కానీ కొత్త ప్రొసీజర్, రేట్ రివిజన్ అన్ని కలిపి మాకు 487 కోట్ల భారం. దానికి తోడు యావరేజ్ గా 90 లక్షలు రిలీజ్ చేస్తాం. ఇప్పుడు 100 కమిట్ అయినాం, 100 రిలీజ్ చేశాము. We are committed to it. 9.5 సంవత్సరాలు మీరు స్ట్రైక్ చేయరు, నోటీస్ ఇవ్వరు, మౌనంగా ఉంటారు. మీ ఇబ్బందులు మేము గుర్తించినాం, మేము చర్చలు పిలిచినాం, మాట్లాడినాం, అన్ని చేసినాం. మా ఫ్లెక్సిబిలిటీని మీరు గౌరవించండి. We are here to serve the people. సేవలు బంద్ కావప్ప, సేవలు ఎట్లా బంద్ అవుతాయి? ఆల్టర్నేటివ్ కూడా మేము వెతుక్కోవాలి కదా, మేము వెతుక్కుంటున్నాము, అరేంజ్మెంట్ చేస్తున్నాము.